అందరికీ నమస్కారం. నా పేరు రమ. మళ్ళీ పెళ్ళి అరవై ఆరో భాగం. రచయిత జానకి గారు. నిన్ను బాధ పెట్టాలని కాదు బంగారం, నా మనసులో బాధ నీకు అర్థమవుతుందని ఇన్నిసార్లు నువ్వు వద్దన్నా సరే నువ్వే కావాలని అంటున్నానని దేవ్ అంటూ, కూరలైతే చాలా సూపర్, చాలా రుచిగా ఉన్నాయి అని అంటాడు. చాలా thanks Dev అంటుంది. ఏంటే అంతగా ఆలోచిస్తున్నావని అవంతి వాళ్ళమ్మ కస్తూరి అడుగుతుంది. ఏం లేదమ్మా, ఉదయం భాస్కర్ ఫోన్ చేశాడు, అదే ఆలోచిస్తున్నా. ఏమంటున్నాడేంటి అని కస్తూరి అడుగుతుంది. పెళ్ళి ఎప్పుడు చేసుకుందామని అంటున్నాడు. అవునా, మరి నువ్వేమన్నావు అని అవంతి వాళ్ళ అమ్మ అడుగుతుంది. అది కాదమ్మా, నేను పెళ్లి చేసుకొని వెళ్ళిపోతే ఈ కుటుంబాన్ని ఎవరు చూస్తారు? చెల్లి ఇంకా చదువుతుంది, ఇంకా నాన్న తెచ్చే జీతం ఇంటి ఖర్చులకే సరిపోదు, ఇవన్నీ ఆలోచించాలి కదా, అందుకే నేను తనకే సమాధానం చెప్పలేకపోతున్నా అని అవంతి బాధపడుతుంది. మా కష్టాలు ఎప్పుడూ ఉంటాయమ్మా, అలాగని ఆ అబ్బాయిని ఎంతకాలమని నువ్వు దూరం పెడతావు? పాపం ఇప్పటికే నీ గురించే అతను ఎలా ఎదురు చూస్తూ ఉన్నాడు. నాన్న కూడా ఇదే విషయం చెప్తున్నారు, అమ్మాయికి త్వరగా పెళ్లి చేసేద్దామని. అమ్మ మీరు చెప్పేది కూడా నిజమే కావచ్చు. చెల్లికి ఈ సంవత్సరంతో చదువు పూర్తవుతుంది, తను ఏదైనా జాబ్ చూసుకుంటే మీకు కొంచెం హెల్ప్ అవుతుంది కదా, అప్పుడు పెళ్లి చేసుకుందామని నేను అనుకుంటున్నాను. మీరు కూడా ఇలా మాట్లాడతారేంటమ్మా అని అంటుంది అవంతి. చూడమ్మా అవంతి, మన గురించి ఎదురు చూసే వాళ్ళని కష్ట ఇంకా కష్టపెట్టడం మంచిది కాదు. నిన్ను మీ నాన్న చదివించాడు ఇదే జీతంతో, ఇప్పుడు చెల్లిని చదివించలేమా? కొద్దిగా అప్పులున్నాయి, అవి మన ఊర్లో పొలం ఉంది కదా, అది అమ్మేసి ఆ అప్పులు తీరుస్తాం. నువ్వు ఇవన్నీ ఆలోచిస్తూ ఉంటే ఎప్పటికీ పెళ్లి చేసుకోనంటావు. నా మాట విని ఆ అబ్బాయితో చెప్పు పెళ్లి చేసుకుందామని, వాళ్ళ ఇంట్లో వాళ్ళు మంచి రోజు చూసి రమ్మని చెప్పని భాస్కర్తో చెప్పమని కస్తూరి అంటుంది. అలాగే అమ్మా అని అంటూ అవంతి అంటుంది. సరే అయితే ఇప్పటికే చాలా లేట్ అయింది, పడుకో. అలాగే అమ్మా అని అవంతి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇదేంటి ఇంకా బిందు మేడం గారు రాలేదు, ఏం చేస్తుందని బయటకి దేవ్ వచ్చి చూస్తూ ఏం చేస్తున్నావని అడుగుతాడు. నేను ఆడుకుంటున్నాను. ఏ నువ్వు కూడా వచ్చి ఆడతావా నాతో అని అంటుంది బిందు కాస్త కోపంగా. నేనైతే సిద్ధంగానే ఉన్నా నీతో ఆడటానికి, మరి నువ్వు నాతో ఆడతావా అని దేవ్ అంటాడు. బిందు కోపంగా, నీకేం చెప్పాను, అలసిపోయి ఉంటావు పడుకో అని చెప్పాను కదా, నేనేం చేస్తే నీకెందుకు, నువ్వు వెళ్ళి పడుకో, నాకు కొంచెం పనుంది, అది చూసుకొని వస్తానని అంటుంది. వచ్చేయ్, దగ్గర నుంచి చూస్తూనే ఉన్నాను, అన్నీ అలా చెప్తూనే ఉన్నావు, చేస్తూనే ఉన్నావు, నీకు చిరాకు రాదా? పని చేసుకోవడంలో ఉన్న హాయి ఇంకెందులోనూ ఉండదు. అయినా ఉదయం నుంచి ఖాళీగానే కూర్చున్నా, ఇప్పుడే తిన్న గిన్నెలు తోమాలి కదా, అవి తోముతున్నా. ఉదయం గౌరమ్మ వస్తుంది కదా, తనే చూసుకుంటుంది కదా, ఇప్పుడు నిన్ను ఎవడే తోమన్నారని కోపంగా అంటాడు దేవ్. తను ఒక నాలుగు రోజుల దాకా రాదట. ఏ ఎందుకని అని దేవ్ అడుగుతాడు. వాళ్ళ ఆయనకి బాలేదంట, హాస్పిటల్లో ఉన్నారని ఫోన్ చేసింది. అందుకే ఉదయాన్నే నువ్వు ఆఫీస్కి వెళ్తావు కదా, టిఫిన్ చేయాలి కదా, ఇప్పుడు ఈ పని అయిపోతే ఉదయాన్నే టిఫిన్ చేయడానికి ఇప్పుడే గిన్నెలు తోముతున్నా అని బిందు అంటుంది. ఓ అవునా, సరే అయితే నేను హెల్ప్ చేస్తాను అని అంటూ కిచెన్ రూమ్లోకి వస్తూ ఉంటే ఏంటి నువ్వా, ఏమీ వద్దులే నేను చేసుకుంటాను, నువ్వు చేయకూడదు ఇలాంటి పనులన్నీ అని బిందు వద్దని వారిస్తూ ఉంటుంది. ఏ నేనెందుకు చేయకూడదు ఈ పనుల్ని, ఎందుకంటే మగవాళ్ళు ఇలా గిన్నెలు తోమడం ఏంటి అని అంటుంది బిందు. మంచిది కాదు, అయినా నువ్వు కష్టపడి పనిచేస్తున్నావు, ఇక్కడ కూడా కష్టపడాలా, నేనున్నాను కదా, నేను చేసుకోగలను, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకోపో అంటుంది. నువ్వు చాలా మంచిదానివి, అందుకే నిన్ను వదులుకోవడానికి నాకు ఇష్టం ఉండడం లేదు. అది మాత్రం దున్నపోతులా పడుకుంది. పెళ్ళాలంటే నీలాగే ఉండాలి, ఎంత ప్రేమ చూపిస్తావు, మళ్ళీ ప్రేమ లేదంట. నువ్వు ఎప్పుడు నా సొంతమవుతావో, నన్ను భర్తగా ఎప్పుడు ఒప్పుకుంటావని తన వైపే చూస్తూ అనుకుంటాడు. ఎందుకు అలా చూస్తావు, నువ్వు అలా చూస్తూ ఉంటే నాకు పనిచేయడానికి ఇబ్బందిగా ఉంది, ముందు నీ రూమ్లోకి వెళ్ళిపో మహానుభావ అంటుంది బిందు. అలా ఎలా వెళ్ళిపోతాను చెప్పు, నీకు భయమేస్తుందేమోనని తోడుగా ఉన్నా అని దేవ్ అంటాడు. దానికి బిందు అవునా, నాకు భయమేస్తోందా నిన్ను చూస్తూ ఉంటే, నాకు అలాంటిది ఏం లేదు, మీరు వెళ్ళండి సార్ అని అంటుంది బిందు. ఏంటో తోడుగా ఉంటాను అంటే వద్దు అంటున్నావు అని బిందు వైపే అమాయకంగా ఫేస్ పెట్టి అంటూ ఉంటే బిందు ఒక్కసారిగా దేవుని అలా చూసి నవ్వుతుంది. అలా చూస్తూ దేవ్ ఎంత బాగుంటుందో బాబు, ఇలా నువ్వు నవ్వుతూ ఉంటే నీ నవ్వుకి నేను ఫిదా అయిపోయానని దేవ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఎందుకు ఇలాగే నా ఎదురుగా నిలబడి ఉన్నావు, వెళ్ళు, నేను వస్తానన్నాను కదా అని అంటుంది బిందు దేవ్తో. సరే త్వరగా వచ్చేయ్, నాకు ఒంటరిగా ఉండాలంటే భయం. ఏంటి ఒంటరిగా ఉండాలంటే భయమా, తాడి చెట్లో సగం ఉంటావు, నీకు భయం ఏంటి అని బిందు అంటుంది. చిన్నపిల్లాడైతే భయపడేవాడిని కాదేమో, ఇప్పుడు వయసులో ఉన్నాను కదా, ఏ ఆడదయ్యం వచ్చి నా మీద పడుతుందేమోనని భయం అని అంటూ ఉంటే బిందు కోపంగా చాలే దేవ్ అని అంటుంది. బిందు వెళ్ళి పడుకో, ఇప్పటికే చాలా టైం అయింది, సరే అయితే త్వరగా పనిచేసుకుని వచ్చేయని దేవ్ అంటాడు. సరే గుడ్ నైట్ అని బిందు చెప్తుంది. దేవ్ కూడా గుడ్ నైట్ డార్లింగ్ అని చెప్పేసి తన రూమ్కి వెళ్ళిపోతాడు. ఉదయం ఆరున్నర టైం. బిందు కళ్ళు తెరిచి హాల్లో పడుకోవడం చూసి ఇదేంటి నేను ఇక్కడే పడుకుండిపోయానా, సరేలే దేవ్కి టీ పెడతానని కిచెన్ రూమ్లోకి వెళ్ళి స్టవ్ పైన టీ పెడుతుంది. కళ్ళు తెరిచి హేమ ఇదేంటి తలంతా నాకు ఇంత భారంగా ఉంది అని రెండు చేతులతో తల పట్టుకొని రూమ్ నుంచి హాల్లోకి వచ్చి సోఫాలో కూర్చుంటుంది. హేమని చూసి బిందు కిచెన్ రూమ్ నుంచే బయటకు వచ్చి గుడ్ మార్నింగ్ హేమ అని అంటుంది. గుడ్ మార్నింగ్ అని బిందుకి చెప్పి తలదించుకుంటుంది. ఎందుకు హేమ నువ్వు ఇప్పుడు తలదించుకున్నావు అని అంటుంది బిందు. ఏమైందని అడుగుతుంది. ఏమీ లేదని మౌనంగా ఉంటుంది హేమ. సరే ఇదిగో కషాయం తాగని బిందు ఇస్తుంది. కషాయమా ఎందుకని హేమ అడుగుతుంది. నీకు పైత్యం ఎక్కువై ఉంటుంది, అందుకే రాత్రి వాంతులు చేసుకున్నవి తాగు, కొంచెం రిలీఫ్ ఇస్తుందని చెప్తుంది బిందు. ఒక చిరునవ్వు నవ్వుతూ హేమ నాకు రిలీఫ్ కావాలంటే నువ్వు వెళ్ళిపోతే నాకు రిలీఫ్ వస్తుంది, మరి వెళ్ళిపోతావా అని అడుగుతుంది బిందు వైపే చూసి హేమ. నా వల్ల నువ్వు సంతోషంగా ఉంటానంటే నేను వెళ్ళిపోతానని బిందు అంటూ ఉంటే రూమ్ నుంచి దేవ్ బయటకొచ్చి పళ్ళు రాలిపోతాయని అంటాడు. ఎక్కడికి వెళ్ళిపోతావు, పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా చచ్చే వరకు నాతోటే ఉండాలి, అర్థమవుతుందా అని కళ్ళు పెద్దవి చేసి మరీ చెప్తాడు దేవ్. హేమ కోపంగా, సార్ ఇంకా రాలేదేంటా అని అనుకుంటున్నా, చూడు నేను నిన్ను ప్రేమించాను, నువ్వు నన్ను ప్రేమించావు, మధ్యన అసలు తనెవరు మన ఇద్దరి మధ్యలో ఉండడానికి? వెళ్ళిపోతాను అంటే నీకెందుకు అంత బాధగా ఉంది, నేను నీకున్నాను కదా, ఏ కోరికైనా సరే నాతోనే తీర్చుకో దేవ్, ఆనందంగా ఇస్తాను అని అంటుంది హేమ కోపంగా. నాకు శరీరమే కావాలి అంటే బయట చాలామంది ఆడవాళ్ళు దొరుకుతారని దేవ్ అంటాడు హేమతో. ఇప్పుడు మీరు ఇద్దరెందుకు గొడవ పడుతున్నారు, నా గురించి మీరు ఎలాంటి గొడవ పడకండి అని కోపంగా బిందు అంటుంది. నువ్వు నోరు మూసుకొని ఉండని దేవ్ కోపంగా అంటాడు. తెల్లవార్లు తనకి సేవ చేశావు, అయినా సరే తను నిన్ను ఎలా మాట్లాడుతుందో చూసావా, ఇలాంటి వాళ్ళ గురించి ఎక్కువగా బాధపడకని దేవ్ అంటాడు. అంటే నువ్వు చూసావా దేవ్ అని బిందు అడుగుతుంది. అవును, దానికి ఫీవర్ అని చెప్పావు కదా, దానికి ఫీవరా చెప్పు బిందు అని కోపంగా దేవ్ అడుగుతుంటే హేమ ఎందుకు అబద్ధం చెప్పడం, ఓ నువ్వు గొప్పతనం అనిపించుకోవడానికి ఆ బిందు అని హేమ అంటుంది. అది కాదు, నువ్వు మందు తాగావని తెలిస్తే తను బాధపడతాడు కదా, అందుకే చెప్పలేదు హేమ అని అంటుంది బిందు. దేవ్ తన మందు తాగిన విషయం నాకు తెలుసు, నీ వెనకాల నువ్వు ఎవరిని తీసుకుని వచ్చావు కదా, వాళ్ళెవరని కోపంగా అడుగుతాడు దేవ్. వాళ్ళు నా ఫ్రెండ్స్ అని చెప్తుంది హేమ. అందులో ఒక అబ్బాయి కూడా నీ ఫ్రెండా అని అడుగుతాడు దేవ్. అవును, ఏ అబ్బాయితో ఫ్రెండ్షిప్ చేయకూడదా అని హేమ అడుగుతుంది. నువ్వు ఎవరితో కావాలంటే వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసుకో, కానీ ఇంటికి మాత్రం నువ్వు ఎవరిని పడితే వాళ్ళని తీసుకొని వస్తే మాత్రం బాగోదు, నీకు మర్యాదగా ఉండదు అని అంటూ వేలు చూపిస్తూ చెప్తాడు హేమకి దేవ్ కోపంగా. హేమ వాళ్ళు నా ఫ్రెండ్స్ వస్తే నీకేంటి ప్రాబ్లం అని దేవ్ని అడుగుతుంది. ఆ మాటకి మాట్లాడావంటే మర్యాదగా ఉండదు హేమ. హేమ ఎందుకు తనతో గొడవ తీసుకురానని ఒక మాట చెప్పొచ్చు కదని బిందు అంటుంది. నీ సలహా తీసుకొని నువ్వేం చెప్తే అది నేను వినాలా బిందు అని కోపంగా అంటుంది హేమ. దేవ్ చూసావా, తెల్లవార్లు నువ్వు దానికి సేవ్ చేశావు అన్న కృతజ్ఞతా భావన కూడా లేకు దానికి నీ గురించి ఎలా మాట్లాడుతుందో విన్నావా ఆ బిందు అని అంటాడు. ఎవరు నన్ను మెచ్చుకుంటారని నేను సేవ చెయ్యను, ఎదుటి వాళ్ళు ఆపదలో ఉంటే మానవత్వంతో చేశాను అంతే, తను మెచ్చుకోవాలని నా మెడలో పూలదండలు వెయ్యాలని నేను అనుకోలేదు దేవ్ అని బిందు చెప్తుంది. అవును, నువ్వెందుకు అనుకుంటావు, నువ్వు ఒక బండరాయిలా తయారయ్యావని కోపంగా అంటాడు దేవ్. అవును బండరాయిని, నాకు మనసు లేదు వదిలేయని ఇంకా అంటూ ఉంటే ఎలా ఎలా వదిలేస్తాను, అసలు నీ హెల్త్ నువ్వు పట్టించుకుంటున్నావా అని దేవ్ అంటాడు.
ఇప్పుడు నాకేమైంది, నేను బాగానే ఉన్నాను కదా అని బిందు అంటుంది దేవ్తో. నువ్వు ఎప్పుడు పడుకున్నావో నాకు బాగా తెలుసు. తెల్లవారు తను వంతులు చేసుకుంటూ ఉంటే దాన్ని నువ్వు సేవ చేసి లేపి స్నానం చేయించి బట్టలు వేసి మళ్ళీ తనని కడుపు నిండా కూడు పెట్టి తనని పడుకోబెట్టి ఇప్పుడు హాల్లోకి వచ్చి పడుకున్నావు అంతేనా అని అడుగుతాడు దేవ్. తలదించుకున్న బిందుని చూసి, ఎందుకు తప్పు చేసిన వాళ్ళే తలదించుకోవడం లేదు, ఏ తప్పు చేయలేదు, నువ్వెందుకు తలదించుకుంటున్నావు అని దేవ్ అంటాడు కోపంగా. హేమ, ఎప్పుడు చూడు నా మీద ఉంటే నీ కళ్ళు, తను సేవ చేసిందని ఇప్పుడు నేను తన కృతజ్ఞతా భావన తెలియజేయాలా లేక తన కాలు పట్టుకోవాలని హేమ అంటుంది. నీకు చాలా బలుపు ఎక్కువ అనుకుంటా హేమ అని దేవ్ అంటూ, ఎదుటి వాళ్ళు మనకు సాయం చేస్తే వాళ్ళకి thanks లేక కృతజ్ఞతా భావనైనా ఉంటుంది, నీకు సంస్కారమే లేదని నాకు ఇప్పుడే తెలిసిందని అంటాడు దేవ్. అవును, నాకు సంస్కారం ఎలా ఉంటుంది చెప్పు, ఏమీ కాని దాన్నేమో నెత్తిన మీద పెట్టుకున్నావు, ప్రేమించిన దాన్ని అసలు పట్టించుకోవడమే లేదు నువ్వు. నేను మందు తాగడానికి కారణం ఎవరు? నువ్వే. నన్ను ప్రేమగా చూస్తే ఈ రోజు నేను మందు తాగేదాన్ని కాదు కదా. అసలు వచ్చిన దగ్గర నుంచి నన్ను నువ్వు పట్టించుకుంటున్నావా దేవ్? ఎప్పుడు చూడు దీని వెనకాలే నువ్వు తిరుగుతూ ఉన్నావు. మరి అలాంటప్పుడు నేను ఎలా ఉంటాను? ఇది నీకు ఏ మందు పెట్టిందో ఏంటో నాకైతే అర్థం కావడం లేదు. అమ్మా తల్లి, నువ్వు తనకి ఏ మాయ చేశావో చెప్పు, దేవ్ నా వైపుకి వచ్చేలా నేను చేసుకుంటాను అని హేమ రెండు చేతులు
జోడించి అడుగుతుంది. కథ ఇంకా ఉంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.